మేడం, తిరుమల తిరుపతి దేవాలయంలో ఆ, కల్తీ జరిగిందని చెప్పి మనం సంవత్సరం నుంచి ఉంటున్నాం. అయితే ఇప్పుడు రీసెంట్లీ మొన్నటికి మొన్న నిర్ధారించింది సిట్, సిబిఐ, సుప్రీంకోర్టు ద్వారా. ఇది పూర్తిగా నెయ్యే కాదు అసలు, పామోలివ్ ఆయిల్లో వేరేగా ఘీ ఎసెన్షియల్స్ కొన్ని కలిపేసి దాన్ని ఒక రసాయనిక మిశ్రమంగా మార్చేసి ఏ, తినిపించారు అందరి చేత అని చెప్పి. దీని మీద మీ స్పందన ఏంటి?
ఏమండి, కలియుగే వెంకటేశ్వర, కలో వెంకటనాయక. ఈ వెంకటేశ్వర స్వామిని ఆడుకున్న వాళ్ళు, వెంకటేశ్వర స్వామి మీద మరి భక్తుల మీద కూడా ఆడుకున్న వాళ్ళు ఎవ్వరూ బాగుపడరు. ఎందుకనంటే కలియుగ వెంకటేశ్వర స్వామి ఆరాధ్య దైవం ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాక మొత్తం అందరికీ కూడా ఆయన ఆయన వెలిసిన స్వామి, అక్కడ అక్కడికి వచ్చిన ఉన్న స్వామి. ఆయన మీద కలితి లడ్డూ ప్రసాదాలు తయారు చేసి దాంట్లో పామాయిల్ కలిపి, కెమికల్స్ కలిపి ఆ లడ్డూ ప్రసాదం ప్రజలు అప్పుడు ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రసాదం తిన్నప్పుడు దాంట్లో కల్తీ అని అందరూ అంటానే ఉన్నారండి. ఎందుకంటే తిరుపతి లడ్డూ తిన్నప్పుడు చాలా కమ్మగా కమ్మని వాసన, అట్లా లడ్డూ పట్టుకుంటే చెయ్యి కూడా వాసన పోని పరిస్థితి ఉండేది ఇంతవరకు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వాసన కాదు కదా, అదొక అసలు ఆ వాసన చెప్పటానికి కూడా ఎవరికి లేకుండా చెడు వాసన. ఆ లడ్డూనండి ఇంటికి తిరుపతి దర్శనం చేసుకుని ఇంటికి లడ్డూ తెచ్చుకున్న తర్వాత అక్కడ పెట్టి సరే తర్వాత తిందాం అనుకున్నప్పుడు కూడా అది వాసన గవులు కంపు, అది ఒక రకమైన వాసన, దుర్వాసన లాగా వచ్చేటట్టు చేసిన వైసీపీ ప్రభుత్వం వెంకటేశ్వర స్వామి క్షమిస్తాడని అనుకుంటున్నారా? అవి జరగవండి. ఎందుకనంటే వెంకటేశ్వర స్వామి సొమ్ము కూడా పాప మూట కట్టుకున్న వైసీపీ ప్రభుత్వం మాకు సిబిఐ ఎంక్వైరీ వేయండి, సిట్ వేయండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇప్పుడు ఆ సిబిఐ మరి సుప్రీంకోర్టులు అన్నీ తేల్చినాయి. ఎందుకంటే నైంటీ శాతం పామాయిలు ఒక వన్ పర్సెంటే కలిపారు, టెన్ పర్సెంట్ అని చెప్పి చెప్పారు. మరి అది మరి అది పాపం కాదా? మరి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఓకే బుకాయించి వెంకటేశ్వర స్వామి ఎంత మూటేసుకున్నారు అని చెప్పి మొత్తం ప్రతి రూపాయితో సహా ఆయన కక్కేస్తాడండి. ఇవాళ మరి టీడీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి తిరుపతిలో లడ్డూ తింటే ఎంత కమ్మగా ఉందండి. అసలు తిరుపతి లడ్డూలో జీడిపప్పు, కిస్మిస్లు, నెయ్యి, మరి స్వచ్ఛమైన నెయ్యి వేసి చేసినప్పుడు అసలు ఇప్పుడు ఆ లడ్డూ ఎంత మంచిగా ఉందో, ఎంత బాగుందో. అలాగే భోజనశాలలో కూడా అంత నీట్గా భోజనం తయారు చేస్తూ మరి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా అబ్బా ఎంత శుభ్రంగా ఉంది, ఎంత బాగుంది అని చెప్పి మరి ఇవాళ తెలియజేస్తా ఉన్నారండి. నిన్న ఎవరి దాకా ఎందుకండి, నిన్న మరి వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అమ్మంటి రాంబాబు గారు మరి వాళ్ళందరూ కుటుంబ సభ్యులతో దర్శనం చేసుకున్నప్పుడు నిన్న ఆయన చెబుతున్నాడు, అసలు తిరుపతి ఇంత బాగుందా, లేకపోతే భోజనంశాల ఇంత శుభ్రంగా ఉందా, ఎన్ని వేల మందికి ఎలా సాధ్యమవుతుందో నాకు అర్థం కాలేదు. భోజనం తింటుంటే అంత కమ్మగా ఉంది, మరి ప్రసాదం తింటుంటే అంత కమ్మగా ఉందని చెప్పి వాళ్ళే అంటున్నారే. మరి గత ఐదు సంవత్సరాల మట్టి ప్రజల్ని ఎట్లా మోసం చేశారనేది మరి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసండి. కానీ ఈ వైసీపీ ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎందుకంటేనండి ఒక మనము ఎవరిని కూడా కించపరచకూడదు, కించపరచడం కాదు, ఆయనకి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదు ఆయన. ఎందుకంటే ఆయన ఒక ప్రభువుని మరి పూజిస్తున్నాడు కదా, ఆయన ఒక ప్రభువుకి ప్రార్థన చేస్తాడు కదా, అంటే ఆ దేవుడు ఎంతో ఈ దేవుడు అంత కూడా మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల భావాలను దెబ్బతీయకూడదని ఆ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రికి, మాజీ ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదండి. ప్రజల మరి ఆరోగ్యాలతో ఆడుకున్నారు. మరి కెమికల్స్ అంటే మాటల, మనం కెమికల్స్ కలిపి దేనికి వేస్తామండి? ఒక చెట్లుకి ఎరువేస్తాము, ఒక పొలాలకి వేస్తాము, అదే విధంగా అట్లా వేస్తాం. కానీ మనుషులు తినే లడ్డూలో కెమికల్స్ కలిపిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే గత వైసీపీ ప్రభుత్వం. ఈ రోజున కోర్టులు, సిట్టు, సిబిఐ అన్నీ తేల్చింది. మరి ఒక్కొక్కళ్ళు అరెస్ట్ అవుతూ ఉంటే వాళ్ళకి సిగ్గు అనిపించట్లేదండి. ఇంతమంది ప్రజలతో ప్రాణాలతో ఆడుకున్నప్పుడు అసలు సిగ్గు అనిపించట్లేదా? ఏమండి, వెంకటేశ్వర స్వామి కలిగే వెంకటేశ్వర, మరి ఆయనతో ఆడుకున్న వాళ్ళు ఎవరు బతుకుతారని చెప్పి ఆయనే చూసుకుంటాడని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
అది ఒక వ్యాపారంగా మార్చేశారండి. హోల్సేల్ కాకుండా ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని లడ్డూలు బయట తిరుపతిలో కాకుండా బయట కూడా అమ్మేశారు. లడ్డు సైజు తగ్గించారు, లడ్డు రేటు పెంచేశారు. ఇదంతా వ్యవస్థీకృతంగా ఏదో ఒక ప్రణాళిక ప్రకారం చేశారని మీకు అనిపిస్తుందా?
ఏమండి, లడ్డూ ఏముంది అసలు? వెంకటేశ్వర స్వామికి గత ఐదు సంవత్సరాల మట్టి ఎన్ని కోట్లు డబ్బులు వచ్చినాయి అవి లెక్కలు చెప్తున్నారా? శ్రీవాణి టెస్ట్ అన్నారు, మరి దోపిడీ దోచుకున్నారు ఆయన సొమ్ము. ఇంకా లడ్డూ ఒక లెక్క అండి. వాళ్ళకి నాణ్యత తగ్గించారు, సైజు తగ్గించారు. పామాయిలే కదండి, నూట పది రూపాయలకు వచ్చే పామాయిలు పోసేశారు, కలిపేశారు. అది వాసన అది తెలుసు కదా. కోట్లు గడాయించుకున్నారండి. ఏం చేసుకుంటారండి ఆ కోట్లు? దేవుడు సొమ్ముతో కూడా ఆటలు ఆడుకున్న వాళ్ళు ఎవరైనా బతికి బట్ట కడతారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే దేవుడు సొమ్ము, దేవుడు సొమ్ము ప్రజల సొమ్మే అది. ఎందుకంటే ప్రజలు దేవుడికి, భగవంతుడికి సమర్పించిన సొమ్ము అది ప్రజలు. అలాంటిది మరి గత వైసీపీ ప్రభుత్వంలో అన్నీ తెలిసి కూడానండి మళ్ళీ ఎవరి కాళ్ళు చక్కగా నంగనాసి పిడతలెళ్ళే మేము చాలా బాగా చేస్తున్నామని చెప్పి చేశారండి. పామాయిల్ లడ్డు తిన్న ప్రజలు, ప్రజలకు తెలియదు కాబట్టి తిన్నారండి. ఆ స్వామి చూసుకున్నాడు. తెలిసిన ప్రజలు ఏ తప్పు చేయలే, ఎందుకంటే ఆయన ఉండిలో డబ్బులు సమర్పించి ఆ ప్రసాదం తెచ్చుకుని తిన్నారు. కానీ పాపమంతా వైసీపీ నాయకులది. మరి ఆ రోజున పరిపాలించిన జగన్మోహన్ రెడ్డికి ఇంకా పచ్చి పాపం చుట్టుకుంటుంది, ఆ కరుణాకర్కి ఇంకా చుట్టుకుంటుంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అది ప్రసాదం కాబట్టి చిన్న మొత్తాల్లో తిన్నారు కాబట్టి దాని ప్రభావం చూపించలేదు. లేదంటే ఆరోగ్యాలు ఏమేమి అంటారు?
ఏమండి, ప్రజల ఆరోగ్యాలతో వాళ్ళకి పని లేదు. ప్రజలు ఏమైపోయినా వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు దాచుకున్నామా, దోచుకున్నామా, కోట్లు గడించామా, వాళ్ళ పిల్లలు వాళ్ళ భార్యలు సుఖంగా ఉంటే చాలు. అంతేగాని ప్రజలు ఏమైపోతే ఏంటి? ప్రజలతో పరిపాలన చేసి ప్రజలు బాగుండాలి అనే ప్రభుత్వం ఎప్పుడు అలాంటి పనులు చేయదండి. ప్రజలు నాశనం అయిపోయినా పర్వాలేదు. ఒక మద్యం కేసులు చూసుకున్నాం, ఆ రోజున కలితే ఎంతమంది భార్యలు తాళిబొట్లు తెంచారు, చనిపోయారు పిచ్చి మందు తాగి. మరి అలాగే తిరుపతి లడ్డు అయినా అంతే, వాళ్ళకి ప్రజలతో సంబంధం లేదు. అడ్డగోలుగా గెలిచామా, మేము పరిపాలన చేశామా, దాచుకున్నామా, దోచుకున్నామా లెక్కలోనే ఉన్నారు. కానీ ప్రజలు ఏమైపోతే ఏంటండి? ఇవాళ ప్రభుత్వం ప్రజల గురించి పట్టించుకునే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. గత ప్రభుత్వానికి అవన్నీ ఏమీ పని లేదండి. వాళ్ళు దాచుకుని దోచుకుని ఎస్టేట్లు కొనుక్కుని ఆస్తులు సంపాదించుకుని ఏదన్నా పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు పెద్ద పెద్ద హారాలు దిగేసుకుని వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు బాగుండాలి, పది తరాలకి కూడా తరగని ఆస్తి సంపాదించుకోవాలని ఉద్దేశంతో వచ్చిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అది. అందుకని ఇవాళ చూస్తా ఉన్న మద్యం కేసు, మరి ఆ రోజున మద్యము నకిలీ మద్యం తయారు చేశారు ఆ రోజున కూడా. మరి ఈ రోజున కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసి తట్టుకోలేక ఓర్వలేక ఇప్పుడు కూడా దొంగసాటుగా మద్యం తయారు చేసి మరి ప్రజల ప్రాణాలతో ఆడుకుని మరి మూడు వందల మంది ఎంతోమంది చనిపోయారు, ఎంతమంది చనిపోయి వీళ్ళ ప్రాణాలతో కూడా ఇవాళ ఆడుకుని ఇవాళ మరి జోగి రమేష్ ఆ రోజున వాళ్ళ ఆవిడ చెబుతుంది అక్రమంగా కేసులు పెట్టారు అని చెప్పి. అమ్మ అక్రమంగా ఎవరు కేసులు పెట్టరమ్మా, సక్రమంగానే పరి కేసులు పెడతారు. ఆ రోజున మరి నీ భర్త అయినటువంటి జోగి రమేష్ గారు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి వెళ్ళినప్పుడు అమ్మ తప్పుడుగా భర్త వెళ్తున్నాడు, తప్పుడు కేసులు పెట్టారు అని చెప్పి నువ్వు ఆ రోజున ఎందుకు చెప్పలేదు? ఏ నా నారా చంద్రబాబు నాయుడు గారు మరి జైల్లో ఉన్నప్పుడు ఆయన భార్య పిల్లలు బాధపడలేదా? నా భర్త కూడా అలాంటిదేగా, ఆయన తెలుసుకోవాలి పెద్ద ఆయన అని చెప్తా ఉన్నప్పుడు అమ్మ నారా చంద్రబాబు నాయుడు గారిని ఏ కేసులు దొరక్క అక్రమంగా కేసులు బరాయించి కావాలని అర్ధరాత్రి కాడ ఆయన్ని జైలుకు పెట్టి యాభై మూడు రోజులు ఆయన్ని జైల్లో పెట్టారు. ఏం చేశారు? ప్రజలు నిజం తెలుసుకుని మాకు నారా చంద్రబాబు నాయుడు గారే కావాలి, ఈ వైసీపీ ప్రభుత్వం అడ్డగోలు కేసులు పెట్టిందని చెప్పి ప్రజలు యావత్ ప్రజలన్నీ నమ్మినాయి కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. నీ భర్త అలా కాదమ్మా, ఒక పెడన నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయి ఉండి ప్రజలు ప్రజల బాధ ఎంతన్నా తెలుసుకున్నాడా? చెరువు తవ్వితే లక్షన్నర లంచం తీసుకున్నటువంటి వ్యక్తి, నాటుసారా కాసి మరి ప్రజల ప్రాణాలు తీసినటువంటి వ్యక్తి, మరి ఒక మాజీ ముఖ్యమంత్రి కూడా అని చూడకుండా ఇంటి మీదకి వెళ్ళి దౌర్జన్యం చేసినటువంటి వ్యక్తి. ఎవరి కోసం చేశారు ఇవన్నీ? మీ మంత్రి పదవుల కోసము మీరు డబ్బు దాచుకుందాం, మంత్రి పదవులు వస్తే ప్రాణాలు ప్రజల ప్రాణాలతో ఆడుకుందామని చేసినటువంటి నీ జోగి రమేష్ గారిని నువ్వు అలా మాట్లాడుతున్నావే, నీకు అన్నీ తెలుసు కదా. మరి ఆ రోజున బయటకు వచ్చి నా భర్త తప్పు మాట్లాడాడు అని చెప్పొచ్చు కదా. నిన్నగాక మొన్న కనకదుర్గమ్మ అమ్మవారి గుడికెళ్ళి హారత కర్పూరం పట్టుకుని ఆర నీకు మా ఈ దీపం కర్పూర దీపం అన్నట్టు ఒక పాట పాడారు. అక్కడి నుంచి ఏమైంది? నాలుగు రోజులకి తీసుకెళ్లి జైల్లో పడేశారు. ఎందుకంటే కనకదుర్గమ్మ అమ్మవారు కూడా క్షమించలే.
మొత్తం టోటల్ ఫ్యామిలీ వెళ్ళిపోయారు. ఏదో తప్పు చేయని సత్య హరిశ్చంద్రుడు కనుక వెళ్ళిపోయినట్టు ప్రజలను నమ్మించడానికి. ఇవాళ ప్రజలు ఎవరో పిచ్చివాళ్ళు కాదు, నమ్మే పరిస్థితుల్లో కూడా ఏది లేదు. అలాగే ఇట్లాంటి ఎన్నో కుట్రలు చేసిన నీ భర్తనే వెనకేసుకొస్తున్నావే. పెడ నియోజకవర్గంలో చెప్పమ్మా, అసైట్ భూములు మరి నాకు తెలిసి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఇచ్చారంట. అప్పుడు వేసుకోమని, పాకలు కానీ ఇళ్ళు కానీ కట్టుకోమని అప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది. నీ భర్త అక్రమంగా ఖాళీ చేయించి దౌర్జన్యాలు చేసి దోపిడీలు చేసి ఆ స్థలం కూడా లాక్కున్నాడు. అవి చాలా ఆధారాలు కూడా ఉన్నాయి పెడన నియోజకవర్గంలో. ఇలాంటి అక్రమాలు చేసిన వ్యక్తి ఇవాళ నువ్వు వెనకేసుకొస్తా ఉన్నావు అన్నమాట. అంటే జనాలు ఎవరు పిచ్చివాళ్ళు కాదండి, ఇవన్నీ గమనిస్తానే ఉన్నారు. ఏ ప్రభుత్వం బాగుందా, ఏ ప్రభుత్వం బాగోలేదా అనేది ప్రజలకు అన్నీ తెలుసు. కానీ గత ప్రభుత్వంలో నిజంగా జన జనాలు మోసం చేసినంత పెద్దగా బాధ దేవుడు చూస్తాడంటారు. ఆ దేవుణ్ణే మోసం చేసిన వ్యక్తులు ఈ వైసీపీ ప్రభుత్వం. ఇంకా ప్రజలు ఎంత అని చెప్పి నేను అడుగుతా ఉన్నానండి. కానీ భగవంతుడు క్షమించడు, క్షమించకూడదని కూడా నేను కోరుకుంటా ఉన్నాను.
కల్తీ మద్యం కేసులో ఎంతోమంది చనిపోయినా కూడా ఆ కేసులు మద్యం ద్వారా చ- చనిపోలేదు అన్నట్టు చిత్రీకరించారు. అంటే కేసులు కూడా నమోదు చేయలేదు వాటిల్ని. అలాగే కరోనా టైంలో కూడా మేము చెప్పిన శవాల్ని మాత్రం, చావుల్ని మాత్రమే డెత్ టోల్ రాసుకోండి, మిగతావి రాయకూడదు అని చెప్పి ఒకటి అప్పట్లో చెప్పారు. ఈ- ఇదంతా భయభ్రాంతులకు గురి చేసే అంశాలు చేస్తా, మా నా మతం మానవత్వం అంట ఇలా కల్తీ చేస్తా, నీటిలో దేవుడికి సంబంధించిన ఆహారాల్లో కల్తీలు చేస్తా, పైన హోటల్స్లో ఏవి దొరకకుండా చేసి హోటల్స్ని తగ్గించేసి ప్రైవేట్ వ్యక్తులు ఏవి ప్రసాదాలు ఇవ్వకుండా చేశారు. ఈ ఇవన్నీ అసలు ఎక్కడికి దారి తీసే ఉంటారు ఇంకోసారి వస్తే?
ఇంకొకసారి వస్తేనా? ఇంకా వస్తారని మీరు అనుకుంటా ఉన్నారండి. ఇంకా వస్తే వస్తేనండి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరో మిగలరు, అందరూ చచ్చిపోతారు. ఇక ఆ వైసీపీలో ఉన్న నాయకులు వాళ్ళే ఇక మొత్తం ఇవన్నీ కబ్జాలు చేసుకుని వాళ్ళే సుఖంగా ఉంటారు తప్పితే ఈ ప్రజలు ఎవరు ఉండరండి. కల్తీ కల్తీ కల్తీ, మనుషులే కల్తీ అయినప్పుడు కల్తీ చేయడంలో వాళ్ళకి నీతి నిజాయితీ ఏమైనా ఉంటుందా? వాళ్ళ మనసులే కలు కల్తీ, వాళ్ళ మనుషులే కల్తీ, సొంత బాబాయిని హత్య చేసిన వాళ్ళే కల్తీ. ఇంకా ఇంకా అట్లాంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజలు అలాంటి వాళ్ళని కోరుకుంటారండి అసలుకి? ఇంకా ఎక్కడైనా కోరుకుంటారా అసలుకి? ప్రజల ప్రాణాలతో ఆడుకున్న వాళ్ళని ఎవరైనా కోరుకుంటారు? ఒక మద్యంలో కల్తీ, ఎన్ని బ్రాండులు తయారు చేశారండి మద్యంలో, అనేక బ్రాండులు తయారు చేశారు. ఒక నురి ఒక నిరుద్యోగికి ఉద్యోగం వచ్చిందా చెప్పండి? లేదు కదా. మరి మద్యం తయారు చేయటము, ఒక ఉద్యోగాలు రాకపోవటము, ప్రజలు కూడా ఆ రోజున అష్ట కష్టాలు పడి ఒక పనులు లేకపోవటము, ఏ ఏ ఎవరికి వాళ్ళకి ఏముంది అసలుకి? అసలు అసలు అట్లాగా ఏ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయటము, అలాంటి ప్రభుత్వాన్ని ఎవడో కోరుకోరండి. ఎవరు చేసి మనుషుల్ని చంపేసేసి ఇష్టం వచ్చినట్టు చేసి, మరి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దౌర్జన్యాలు చేసి ఈయన ముఖ్యమంత్రి.